Hi, hello, welcome to International TV news Channel. ఈ రోజు మనం వర్ధన్నపేట నియోజకవర్గం రామోజీ కుమ్మరిగూడెం తండా బుక్యా శంకర్ గారితో మనం ఉన్నాం. నమస్తే సార్, బాగున్నారా? సార్ వచ్చేసి మాజీ ఉప సర్పంచ్ గారు. సార్ వాళ్ళ విలేజ్కి ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, సార్ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
మేడం.
ఓకే సార్, మీ హయాంలో మీ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపట్టారు?
మాకు అప్పుడు కట్ర్యాల గ్రామం ఉమ్మడి ఉన్నప్పుడు కొంచెం మాకు అక్కడ సర్పంచ్ కట్ర్యాల ఉండే, ఇక్కడ నిధులు లేకపోయినా అప్పుడు మా హయాంలో కొన్ని కనీసానికి సగభాగంగా కట్ర్యాల నుంచి ఇక్కడ పనిచేసినాం. అప్పుడు సీసీ రోడ్లు ఒక రెండు చేసినాం, మిగతా దాన్ని మెటల్ రోడ్ చేసినాం. అప్పుడు సైడ్ డ్రైనేజ్ చేసినాం. అప్పుడు కొంచెం ఊరుకు డెవలప్ చేసినాం. ఇక అప్పటి నుంచి మధ్యలో కూడా అయింది. మా ఊర్లో ఇప్పుడు సమస్యలు కూడా చాలా సమస్యలు కూడా.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మాకు సీసీ రోడ్లు కొన్ని ఒక నాలుగు ఐదు చోట్ల సీసీ రోడ్లు ఉన్నాయి. ఒకటి ఒక 30-40 ఒక ఇందిరమ్మ ఇల్లు కనుక ఒక దఫా ఇచ్చేది అయితే మా ఊరి సమస్య కొంచెం తీరుతారు. ఈ జనాలకు కూడా కొంచెం ఇల్లు కట్టుకోవడానికి కూడా సిద్ధం ఉన్నారు.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ మీరు నిల్చోవాలని అనుకుంటున్నారా? ఒకవేళ నిల్చొని విన్ అయినట్లయితే మీ గ్రామ ప్రజలకు మీరు సరైన న్యాయమే చేస్తారా?
నేను ఆ పక్క న్యాయం నేను చేయాలని నాకున్నది, వాళ్ళు కూడా నన్ను చేస్తారని కూడా జనాలు కూడా నా మీద అభిప్రాయం ఉన్నది. దాని గురించి మేము నిలిచడానికి సిద్ధంలో ఉన్నాం మేడం.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయి?
గ్రామ ప్రజలకు అవసరం అంటే మేడం, మా కొన్ని సమస్యలు అంటే బావుల కాడికి పోయే బాటలు కానీ, ఊళ్ళో బాటలు కానీ, సైడ్ కాలువల కాడికి కానీ కనీసానికి లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు దానికోసం కూడా నన్ను వాళ్ళు విజయాలనేది కూడా వాళ్ళ కోరిక ఉంది.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఒకటి ఏంటంటే మాకు ఎమ్మెల్యే గారు ఇప్పటికీ వచ్చి, అంతకుముందు గత ఎమ్మెల్యే పాలకులు కన్నా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అయితే అన్ని నిధులకు అన్ని సరిపడా ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే అధికారం లేనప్పుడు పనిచేసినాం, ఇప్పుడు అధికారం ఉన్నది కాబట్టి ఇంకా ముందుకు సాగదీసేదానికి సిద్ధంగా ఉన్నాం మేడం. దీన్ని కూడా మా ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇవన్నీ తీసుకువెళ్ళి దీన్ని సాల్వ్ చేసి ఇక్కడ మా ఊరు ప్రజలకు న్యాయం జరిగేటట్టు పక్కా చూసుకుంటాం madam.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.